నమస్కారం, mana news కు స్వాగతం. మెదక్ జిల్లా రామాయంపేట మండలం కేంద్రంలోని పాండ చెరువు కట్ట శ్రీ కళ్యాణ రామచంద్రస్వామి దేవాలయం వద్ద ధనుర్మాస ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ధనుర్మాసం ఇరవై తొమ్మిదవ రోజు శనివారం పురస్కరించుకొని ఉదయం నుండి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో శ్రీ రంగనాథ స్వామి గోదాదేవి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. పెద్ద ఎత్తున భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కళ్యాణ అనంతరం అమ్మవారికి
శ్రీమన్నారాయణ జయ జయ శ్రీమన్నారాయణ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. మన మెదక్ జిల్లాలోని రామాయంపేట పట్టణంలోని పాండు చెరువు కట్ట కళ్యాణ రామచంద్ర స్వామి దేవస్థానంలో ప్రతి ఏటా గోదా రంగనాయకుల కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. గత మూడు సంవత్సరాల నుంచి ప్రతి ఏటా మట్టి విగ్రహాలను పెట్టి మనం ఈ కళ్యాణం చేయడం జరుగుతుండే. కానీ ఈసారి నూతన ఉత్సవ విగ్రహాలను ఇవ్వడానికి దాతలు హరికిషన్ గారు, జ్యోతి గారు, అలాగే మంచికట్ల నాగరాజు గారు, వాళ్ళ దంపతుల కుటుంబాలు ఇద్దరు కూడా కలిసి ఇక్కడ కృష్ణుని విగ్రహం, అమ్మవారి గోదాదేవి విగ్రహాన్ని మనకు సమర్పించడం జరిగింది. వాటితో మనము అలాగే ఈ కార్యక్రమానికి ఎంతోమంది అన్నదాతలుగా అనేక రకాలుగా సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమం ఈ రోజుతో అమ్మవారు భోగి రోజుతో ఈ ముప్పై పాశురాలు ముగిస్తే గనక ఈ ధనుర్మాస మహోత్సవంలో మార్గశిర మాసంలో వచ్చే ధనుర్మాసంలో ఈ ముప్పై రోజుల అమ్మవారి నిత్య కైంకర్యాలు మన కళ్యాణ రామచంద్ర స్వామి దేవస్థానంలో పూజలు అందుకుంది. అలాగే వైకుంఠ ఏకాదశి తర్వాత కూడారై వెల్లు పాశ్రము, అన్నార పాశ్రంతోని ఇలాంటి కార్యక్రమాలు, అండ్రి వెలగం పాశ్రంతోని ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు చివరి రోజు కాబట్టి ఒక పదిహేను జంటలతో గోదా కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. అలాగే ఈసారి ప్రతి ఏటా పది జంటలు, పన్నెండు జంటలు, పదిహేను జంటలతో ఈసారి కూర్చోవడం జరిగింది. ఇంత రోజు రోజుకు కనువిందు చేస్తూ కన్నుల పండుగగా వైభవపేతంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి ఉన్నాయి. అలాగే వచ్చిన భక్తులందరూ కూడా సుఖ సంతోషాలతో మన దేశము, రాష్ట్రము, మన పట్టణము అందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఈ కైంకర్యాలు చేపట్టడం జరుగుతుంది. అలాగే అయోధ్య రామ మందిరం ఇరవై రెండవ తారీఖున ఉన్నది కనుక ప్రతిష్టా మహోత్సవానికి ఈ రోజు కూడా ఇక్కడ కూడా ఈ రామాలయంలో ఇంకా ఎంతో వైభవపేతంగా అన్నదాన కార్యక్రమాలు, భజనా కార్యక్రమాలు, ఇంకా స్వామివారికి అభిషేకాలు, కైంకర్యాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా వందలాది, వేలాది మంది, లక్షలాది మంది తరలి వచ్చే కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఇంకా ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా ఆ రోజు కూడా విచ్చేసి స్వామివారి కృపా కటాక్షాలు పొందాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
గోవిందా గోవిందా కళ్యాణ రామచంద్ర స్వామి గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. గోవిందా అంటే వెంకటేశ్వర స్వామి తిరుపతి కొండ నుంచి రావాలి.